అన్న నా పేరు దబ్బుల మాధుకుమార్ నేను నస్పూర్ వాస్తవ్యుడి నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో గత మాజీ మున్సిపల్ చైర్మన్ సుమిల్ల వేరు నా మిత్రుడు మీ కలిసి క్లాస్మేట్స్ మేము మీ పొద్దున్న ఒక దావత్ చేసుకోవడం జరిగింది సరే నేను దావత్ ప్రతిపక్ష మిత్రు మా అధికార పార్టీ మిత్రులతో నేను చేసుకోవడం తప్పే కావచ్చు అయిపోయిన తర్వాత వంశీ వంశీ అనే ఎగ్జిబిషన్ అక్కడ పెడతాడు పోలీస్టేషన్ ఆపోజిట్ ఎగ్జిబిషన్ పెడతాడు అని చెప్పేసి అక్కడికి పోవాలి పర్మిషన్ కోసం అని చెప్పేసి నన్ను సైడ్ దగ్గర తీసుకుపోయాడు సార్ ఆయనతో పాటు హరిహర్ రాకేష్ కుమారు వంశీ వీళ్ళందరూ నేను అప్పటికైనా సుర్మిల మీరు చెప్పిన నేను అక్కడికి రాను గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడుకు విమోచన దినోత్సవం రోజే నాకు విమోచన లేకుండా నా భార్య ఆరోజు ఐదు నెలల ప్రెగ్నెన్సీ ఆయన నన్ను కొట్టినప్పటిక చెప్పిన నేను ఆయన కూడా ఆరోజు నేను పిటిషన్ కూడా ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు ఈరోజు దారుణ విచారణ విచత్ర రహితంగా ఈరోజు నాకు నన్ను ఇంత దారుణంగా కొట్టడం జరిగింది నాకు ఏం జరిగినా మాత్రం ఈ రోజు మంత్రుల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసామరావు గారే నా కుటుంబానికి పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది ఎందుకంటే నాకు ఐదు నెలల బిడ్డ ఉంది నాకు ఈ రోజు నాకు విశక్షత ఇంత దారుణ కొట్టించే పరిస్థితి ఇట్లాంటి పరిస్థితి మంచిగా ప్రజలరా మీరు ఆలోచించండి నాకు పోలీసు వ్యవస్థ నాకు రేపు పొద్దున ప్రొడక్షన్ ఇచ్చే పరిస్థితి ఉంది ఈ రోజు నాకు ప్రాణహాలు ఉంది దయచేసి ప్రత్యేక మిత్రుల వేడుక ప్రత్యేక మిత్రుల ద్వారా నేను వేడుకున్న మీకు దండం పెడుతున్నా ప్రతి ఒక్కరికి ఆదాయపడుతున్నా నాకు ప్రొడక్షన్ ఇప్పించండి మా కుటుంబంలో నేను ఒక్కడిని కొడుకుని మా నాన్నగారు కూలి పని చేసుకునే వారు మా అమ్మ హౌస్ వైఫ్ నా భార్య నేను పెళ్లి చేసుకుని సంవత్సరం అయితే నా బిడ్డకి ఐదు నెలల ఐదు నెలలు ఉన్నది ఈ రోజు నన్ను ఇబ్బంది పెట్టుకున్నాను ఇంతకన్నా ఇబ్బంది పెడుతున్నాను దయచేసి ప్రత్యేక మిత్రులారా నాకు దయచేసి సాయం చేయండి కేవలం నేను కేసీఆర్ గారు వెంట కేటీఆర్ గారు వెంట దివాకర్ రావు గారు వెంట నడిపెట్టి నిజింతరావు గారు తిరిగినందుకు మాత్రమే నాకు ఈ శిక్షణ ఇలాంటి నా విద్యార్థి నాయకులకు ఇంకెంత మందికి శిక్ష జరుగుతుంది ఒక్కసారి మీరు ఆలోచించండి దయచేసి పత్రిక మిత్రులారా దయచేసి మీ అందరికి చేసినట్టు దండం పెడుతున్నా నాకు తమ న్యాయం చేయండి ప్లీజ్ నాకు పోలీస్ ప్రొడక్షన్ తోటే నాకు తగు నాకు హాని కూడా ఉంది ఎందుకంటే దయచేసి గతంలో కూడా నేను చూసినా ఇట్లా జరగగానే అందరినీ వాళ్ళ మీద అక్రమంగా కేసు పెట్టి లక్షల పీడ జైలుకోలేదు హైదరాబాద్ జైలు ఆఫీసు సందర్భాలు కూడా ఉన్నాయి ఇవాళ లిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది నేను అందుకే నా కార్యకర్తలు కూడా నమ్ముకోకుండా కూడా నేను ఈరోజు నా కుటుంబ సభ్యులు నేను రావాలి రావాలని కూడా నేను వేడు కూడా దయచేసి ప్రతి ఒక్కరికి దండం పెట్టి మరి వేడుకుంటున్నప్పుడు దయచేసి నాకు డాయం చేయండి